Friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్కి సబ్స్క్రైబర్లు వస్తున్నారు కానీ వాచింగ్ టైం మాత్రం రావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మేము నూనె కొడుతున్నాం. ఈరోజు ఉదయం ఆరు గంటలకు వచ్చినాం. ఆ మందులన్నీ కలుపుతున్నాం ఫ్రెండ్స్. అక్కడ చూసుకోండి, డబ్బాలు రెండు డబ్బాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి ముప్పై ట్యాంకులకి కలిపి కొడుతున్నాం ఫ్రెండ్స్. అక్కడ చూసుకోండి, మీకు కనబడుతుంది కదా మందులు కలిపేది, మొత్తం కలుపుతున్నాం ఫ్రెండ్స్. ఆ మందులు కూడా ఇప్పుడు చూపిస్తాను చూసుకోండి మీకు. అవి వచ్చేసి వైట్ కలర్ ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం పాలలాగా అనమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తాను చూసుకోండి. ఇక్కడ బకెట్లల్లో రెండు బకెట్లలో రెండు పోసినాం ఫ్రెండ్స్, సపరేట్ సపరేట్ అనమాట. అన్నీ కలుపుకొని ఇక్కడ పొలానికి కొట్టుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి, గన్ను పంపుకి నీళ్ళు పోసుకొని ముప్పై ట్యాంకులు కొట్టినాం ఫ్రెండ్స్. ఉదయం ఆరుకొచ్చి దగ్గర దగ్గర పదకొండున్నర వరకు కొట్టినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉదయం అయితే అవి వరిసేను పక్క అవి దోమలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వరిసేను కన్నట్ల దోమలు కానీ పురుగులు కానీ ఉదయం ఉంటాయి కాబట్టి నూనె కొడితే చచ్చిపోతామని చెప్పేసి ఉదయం వచ్చినాం ఫ్రెండ్స్. ఉదయం వచ్చి పదకొండు గంటల వరకు కొట్టినాం. ఇక కొట్టి మూడు దినాలు అయింది ఫ్రెండ్స్. ఈ రోజుకి వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయి పెడదాం అన్నట్లు ఈరోజు రికార్డింగ్ చేసి రేపు రేపన్నా ఎల్లుండన్నా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి అయితే మొత్తం అయితే కొడుతున్నాం. ఉదయం కొట్టడం వల్ల మనకెంత లాభం ఉంటుందంటే ఈ దోమలు మొత్తం చచ్చిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ దోమలు ఉదయం పూటనే ఉంటాయి కదా, పగులు కన్నా ఎక్కువ ఉదయమే ఉంటాయి. అట్లా అన్నట్టు ఉదయాన్నే వచ్చినాం ఫ్రెండ్స్ మేము వచ్చేసి. ఇక్కడ మీరైతే మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్, మా కొట్టినాం ఫ్రెండ్స్ నూనె అయితే ఇంకా కొడతానే ఉన్నాం. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, గన్ పంప్ సౌండ్ అయితే కొంచెం లైట్గా పెట్టినాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా వాయిస్ అనేది వినపడాలి కాబట్టి అట్లా అన్నట్ట. ఇప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ నీళ్ళు గీళ్ళు పోసి మళ్ళీ నూనె పోసినాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు అక్కడ పోతున్నాడు కొట్టుకుంటా. ఇంకా మొత్తం అయితే చూపించలే ఫ్రెండ్స్, సగమే చూపిస్తాను. ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్కి వాచ్ టైం అనేది వస్తలేదు ఫ్రెండ్స్. కొంచెం ఎండింగ్ వరకు చూస్తే వాచ్ టైం అనేది కౌంటింగ్ అవుతుంది. సబ్స్క్రైబర్లు వస్తుండ్రు, వ్యూస్ కూడా వస్తున్నాయి, కానీ ఒక్క నిమిషం రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫుల్ చూస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లా అన్నట్టు ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నూనె కొట్టుకుంటానే పోతున్నాము. ఇక దగ్గర దగ్గర మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ నుండి అయితే బకెట్లో వల్ల నీళ్ళు మోసుకొని వస్తుండ్రు కదా, మా అమ్మ మా అమ్మ మా అన్న ఫ్రెండ్స్, అక్కడ ఇద్దరు వర్ర మీద వస్తుండ్రు కదా. నేనైతే కనపడనులే ఫ్రెండ్స్ వీడియోలో, ఎందుకంటే నేను కనపడాలంటే వీడియో తీయటానికి ఎవరు లేకుంటారు ఫ్రెండ్స్. అట్లా అన్నట్టు నేను మాత్రం కనపడను వీడియోలు తీసినప్పుడల్లా. ఎప్పుడైనా సరే వీడియోలు తీసేటప్పుడు అయితే నేను కనపడను. వీడియోలు తీసుకుంటా అదేవిధంగా నేను నీళ్ళు కూడా మోస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ వీడియో ఒకటే తీసుకుంటున్నారని. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.